పోయొద్దని చెప్పినా కదా.
పోస్తే నీకేందే?
అప్పటి నుంచి వాళ్ళకి మాటలు లేవు.
అవునా?
ఎన్నిసార్లు చెప్పినా వాళ్ళు మాట్లాడుకుంటలేరు.
అందుకనే కావచ్చు చిట్టున్నప్పుడు అత్తమ్మ నానమ్మని ఏమంటలేదు. ఒకవేళ అత్తమ్మతోని కూడా మాటలు బంద్ చేస్తుందని.
ఓ పెద్ద, ఎటు పోతున్నావు?
పింఛను పైసలు వచ్చినాయంట, తెచ్చుకుంటామ్మా.
అవునా? మోకాళ్ళ నొప్పులు తగ్గినాయా?
లేదమ్మా, నొప్పులు అట్నే ఉన్నాయి, ఇంకా తక్కువ అయితే లేదు.
హాస్పిటల్కి పోలేదా మరి?
లేదమ్మా, పింఛను పైసలు వస్తాయి, అటే తీసుకొని అటే పోతా.
అవునా? ఇప్పుడు అది మరిచిన మీ అత్తకు మోకాళ్ళ నొప్పులు ఉన్నాయంటే హాస్పిటల్కి గుండవేనావా?
ఆ, ఇప్పటిదాకానా? ఎప్పుడో చూపించిన.
అదేంది, మొన్న హాస్పిటల్కి ఏరని చెప్పింది కదా మీ కోడలు?
ఆ వద్ద చెప్పిన దానికి నాకేం బాధ అమ్మా, పింఛను పైసలు వస్తే తీసుకొని పోతా.
అవునా? ఏ హాస్పిటల్కి గుండవేను?
అది మీ అక్కనో ఎవరినో చూపించిరట కదా, అదే హాస్పిటల్ చూపించిన.
ఓ సరే సరే. మరి లక్ష్మి గట్ల అవదలు ఎట్లా చెప్పిందబ్బా?
అమ్మా, ఎటు పోయింది? నవ్య!
ఆ పిన్ని.
అమ్మ ఎటు పోయింది?
ఏమో పిన్ని, తెలియదు.
సరే గాని ఇక నుండి ప్లేట్ల పెట్టుమను, ఆ దిక్కుమాల ప్లేట్ అటు పడేయమని చెప్పు. మంచి ప్లేట్లు పెట్టడానికి కూడా ధైర్యం అయితలేదు మహాతల్లికి. అంత ప్రేమ ఉంటే కొనుకరా కొనుకరా అని అన్నది కదా, ఇగో కొనుకొచ్చిన. ఈ కంచెలాన్ని అన్నం మంచిగా పెట్టుమను కొద్దిగా. అమ్మ వచ్చిన తర్వాత అమ్మకి ఆ ప్లేటు. సరే మరి నేను పోయత్తా.
ఈ ప్లేట్ తీసుకొచ్చి ఈ ప్లేట్లో అన్నం పెట్టమని అంటే సరే తల్లి అని తల ఊపుడా? దీని అవ్వ ప్లేటు ఓనికి కావాలి, దీని దిక్కుమాలిన ప్లేటు. కొత్త ప్లేటు, దీని కిందికేసి ఎందుకు కొడతా? నవ్య, దీని ఇంట్లో పెట్టుపో. దానికేంది వేసేది? ఆ ప్లేట్లో నేనే తింటా, దానికి అల్లనే ఎత్తా.
ఎటు పోయినవమ్మా? ఇంటికాడ చూస్తే లేవు.
పింఛను పైసలు పడ్డాయి, తెచ్చుకున్నా.
ఆహా, సరే గాని నీకు ప్లేట్ కొనుకొచ్చిన. ఆ చెత్త ప్లేట్ వాడేసి నేను కొనుకొచ్చిన ప్లేట్లో తిను ఇక నుండి.
కడుపులకు పెట్టి తిండి ఎల్ల తింటే ఏమవుతుంది?
కడుపులకు తిండే గాని మంచి దాంట్లో తింటే ఆరోగ్యం మంచిగా ఉంటది, లేకపోతే లేనిపోని రోగాలు వస్తాయి.
ప్లేటు నవ్యకిచ్చిన, అది తీసుకొని దగ్గర పెట్టుకో.
సరే అమ్మా.
సరే అమ్మా, మరి నాకు బస్సు మిస్ అవుతుంది, నేను పోయేత్తా.
అవమ్మా, పోయిరా. అమ్మీ నవిగా.
ఆ అమ్మమ్మ.
బిడ్డ పిలేట్ ఇచ్చిందంట, ఏదమ్మా? ఏమైందమ్మా?
పిన్నిచ్చిన ప్లేటు అదే అమ్మమ్మ.
సరే తీయమ్మా.
అవి ఎక్కడి పైసలు?
పింఛన్ పైసలమ్మా.
మరి చెప్పు, ఆ పింఛను పైసలు పడ్డాయని. ఇదే ఏందే సుత్తున్నావు, ఇటుయో.
మోకాళ్ళు బాగా నత్తున్నాయమ్మా, దవాఖానలో చూపించుకుంటా.
ఆ మోకాళ్ళ నొప్పులు, ముసలోళ్ళకు మోకాళ్ళ నొప్పులు ఉండకపోతే ఏం నొప్పులు ఉంటాయి? పర్సు పిల్లవా, ఇటుయో.
మోకాళ్ళ నొప్పితోని భరించలేనమ్మా, మళ్ళా నెలలో ఇస్తే తీయమ్మా.
ఇయ్యమంటే ఇదత్తలేదా? మనిషివా గాడిదివా? ఇటుయో.
అయ్యో ఉండమ్మా, అయ్యమ్మా, అద్దమ్మా అద్దమ్మా, పుణ్యం ఉంటుందమ్మా, అద్దు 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 అద్దు, మోకాళ్ళ నొప్పులు ఉన్నాయి, అద్దు అద్దు, చెప్తే నువ్వు దండం పెడతా, దండం పెడతావు, పుణ్యం ఉంటుందమ్మా, అద్దమ్మా, మంచిగా చెప్తున్నాను.
ఇటుయో. నా అన్నం తింటావు, నా కూర తింటావు, నా ఇంట్లో ఉంటావు, నీ పైసలన్నీ గుంజుకొని పెట్టుకుంటావు. ఇచ్చాయి, ఇటు ఇచ్చాయి, ఇచ్చాయే. నీకు బువ్వలు పెడతానే, నీకు సాయాన్ని పోతానే. ఉన్న రూపాయలన్నీ హాస్పిటల్ పెట్టుకొని ఇంకొన్ని రోజులు బతరు అనుకుంటున్నావు. ఏమన్నా మందు పోసుకొని చావత్తలేదా? 70 ఏళ్ళకి వచ్చినావు. నువ్వు ఉండి ఏం సాధించేయలేదు, ఏం ఉద్ధరించేయలేదు. హాస్పిటల్కి వస్తుంది హాస్పిటల్కు, అటు ఎక్కడన్నా పోయి సావుపో.
నా జీవితము ఇట్లా కాబట్టి నా పింఛన్ పైసలుగా గుంజుకున్నది. నేను బతకన్నా, నేను సావన్నా, ఎటన్నా వెళ్ళిపోవన్నా. నాకు కొడుకులు ధైర్యం లేరు, ఎవ్వరు ధైర్యం లేరు నాకు. అయ్యో దేవుడా, మోకాళ్ళ నొప్పులు బాగా అవుతున్నాయి, నడవత్తలేదు, కూకోత్తలేదు, మనసు పడతలేదు, ఎట్లా చేయాలి దేవుడా.
ఎందుకమ్మమ్మ ఇంత టార్చర్ పెట్టినా ఇక్కడనే ఉంటున్నావు? పిన్ని వాళ్ళ ఇంటికి పోవచ్చు కదా.
అది తప్పమ్మా, నా బిడ్డకు సుగా అత్తమ్మ ఉన్నారు. వాళ్ళని చూసుకున్నాడు, వీళ్ళని చూసుకున్నాడు, నన్ను చూసుకున్నాడు అంటే వాళ్ళకి ఇబ్బంది అవుతుంది. నేను వాళ్ళని బాధ పెట్ట.
అట్లా అని బాధపడకుంటే ఇక్కడనే ఉంటావు అమ్మమ్మ? నేను చూస్తే నాకు మస్తు బాధ అనిపిస్తుంది. ప్లీజ్ అమ్మమ్మ, పిన్ని వాళ్ళ ఇంటికో, నీకు అక్కడికైనా బాధలన్నీ తప్పుతాయి.
బిడ్డ మన బిడ్డ అవుతుంది, వాళ్ళ ఇల్లు మన ఇల్లు అవుతుందా? కట్టమైనా సుఖమైనా మన ఇంటికాడ మనమే ఉండాలి. ఉన్న రోజులు ఇట్నే బాధపడుకుంటూ ఉంటా, దేవుడు రమ్మన్నప్పుడు పోవాలి.
ఉన్నావానక్క?
ఆ లక్ష్మి.
తిన్నావా అక్క?
ఆ తిన్న లక్ష్మి, నువ్వు తిన్నావా?
ఆ తిన్నా అక్క.
అవు లక్ష్మి, మీ అత్తమ్మని హాస్పిటల్ కొండపోయినావా?
ఆ అక్క, నీకు మొన్ననే చెప్పినా కొంటపోయినాని.
ఎందుకు లక్ష్మి ఇట్లా అబద్ధాలు ఆడతావు?
నేనెందుకు అక్క నీతోటి అబద్ధం ఆడతా? అయినా కొంటపోలేదని ఎవరు చెప్పిర్రు నీకు?
ఇంకెవరు, మీ అత్తమ్మనే. పొద్దుగల ఇట్లా పోయినప్పుడు అడిగిన. కొండపోలే అన్నది కదా, మరి నువ్వెందుకు అబద్ధాలు ఆడినావు?
అయ్యో అక్క, నువ్వు చెప్పింది మా అత్తమ్మకు అర్థం కాలే. నువ్వేమన్నావు? మొన్న వేయిర్రా అన్నావు. మా అత్తమ్మనేమో మొన్ననే పోయినామని అనుకుంటుంది. మేము మొన్నెడ పోయినాం? మేము పోయి 10 రోజులు అవుతుంది.
ఆ అవునా, మోకాళ్ళ నొప్పులు కమ్మి కాలేవా మరి?
ఏడక్క, ఐసు మీద పడ్డ కొద్దీ నొప్పులు ఎక్కువ అయితేనే ఉన్నాయి. మా అత్తమ్మని చూస్తే నాకు మస్తు బాధ అనిపిస్తుంది. నేను మొక్కని రోజు లేదక్క మా అత్తమ్మ గురించి. అయినా కంటికి రెప్పలా కాపాడుకుంటేనే కదా మా అత్తమ్మ గట్లున్నది.
అది కూడా నియమే లక్ష్మి.
ఆ. నేను నా ఇంట్లో ఉంచుకోవాలి, తిండి పెట్టాలి, అన్ని మంచిగా చూసుకోగా ఇది నా గురించి సాల్వ చెప్పేది అయిందా? దా ఇటు రాయే, నా గురించి మందికి సాల్వ చెప్తావా? రైటు.
అమ్మా, నేను మందికి ఏం చెప్పలేదమ్మా, నీ గురించి ఏం చెప్పలేదు.
హాస్పిటల్ చూపించిందని అంటే చూపించలేదంటావా? నీకేందే చూపించేది?
హాస్పిటల్కి పోయిర్రా అంటే పోలేదమ్మా అన్న, అంతే.
ఎందుకు పోలే అని చెప్తావు? పోయినా పోకున్నా కానీ పోయినామని చెప్పాలి. మందికి సాల్వ మా ఇజ్జత్ ఇస్తావా? మా ఇజ్జత్, మా ఇజ్జత్.
కొట్టకమ్మా, నీ పుణ్యం ఉంటుందమ్మా, కొట్టకమ్మా, కొట్టకమ్మా, ఉండమ్మా, నీ దండం పెడతామ్మా, పుణ్యం ఉంటుందమ్మా, ఉండమ్మా, ఉండమ్మా, నీ దండం పెడతామ్మా.
ఎందుకు పెట్టానే? హాస్పిటల్ హాస్పిటల్ పెట్టన్నా? పానం మంచిగా చేయాలి నీకు. ఎందుకే? ఎందుకే నీకెళ్ళకెళ్ళి పట్టుకొస్తుంది? నీకెళ్ళకెళ్ళి పట్టుకొస్తుంది? నీ అమ్మనా, నీ అక్కనా, నీ చెల్లెనా? అటెళ్ళు చెప్పే చెప్పు. ఇంకెళ్ళకైనా చెప్తావా? సాలు పోస్తావా? నా గురించి సాలు పోస్తావా? చెప్తావా? చెప్పు.
చెప్పనమ్మా.
అమ్మా, చెప్పమ్మా.
మళ్ళొక్కసారి ఎవరికన్నా మా కోడలు అన్నం పెడుతుందంటే పెడుతుంది, మంచిగా అరుచుకుంటుందంటే అరుచుకుంటుంది, నా కోడలు బంగారు తల్లి అని చెప్పాలి. చెప్పకపోయినవా ఈ తాడు పెట్టి ఉరి పెట్టి పెడతా.
అయ్యో, ఎందుకు ఎడుతున్నావు అమ్మా?
అమ్మమ్మ.
నువ్వు ఎందుకు వస్తున్నావు అమ్మా అని కొట్టని చంపని ఎట్లని చేయని, నువ్వు ఎందుకు వస్తున్నావు అమ్మా?
నిన్ను అట్లా కొడుతుంటే నాకు బాగా కోపం వచ్చిందమ్మమ్మ, అందుకే నచ్చిన.
నాకు లేకున్న కోపం నీకెందుకు వచ్చిందమ్మా?
నీకు రాకపోవచ్చు అమ్మమ్మ కోపం, కానీ ఆ దేవుడు చూస్తాడు, ఆమెకు ఏదో ఒక శిక్ష ఖచ్చితంగా ఎత్తాడమ్మమ్మ.
పోండి అమ్మా, నువ్వేటి ఏడవకు.
ఏమైంది నవ్య? ఆ వాత ఏంటిది?
బావా, అత్తమ్మ కొట్టింది.
నిన్ను కొట్టిందా?
అమ్మమ్మని కొడుతుంటే.
నిన్ను కొట్టిందా?
ఆ కొట్టింది.
నవ్యని ఎందుకు కొట్టినావమ్మా?
నేను దాన్ని కొట్టలే, ఈ ముసలి దాన్ని కొడుతుంటే ఇది అడ్డం వచ్చింది, దానికి రెండు అంటినాయి.
అనుకోకుండా తాకితే ఇంతగానే వాస్తుందా? అసలు నా భార్య నువ్వు ఎందుకు కొట్టినావు? కొట్టే హక్కు నీకేముంది?
ఆ భార్య ఎక్కడి నుంచి వచ్చిందిరా? నేను లేదు నువ్వెక్కడి నుంచి వచ్చినావు, నువ్వు లేదు నీ భార్య ఎక్కడి నుంచి వచ్చింది. బాగా ఒడుచుకొస్తుంది. అనుకోకుండా ఒక దెబ్బ తాకిన దానికి పెద్ద అది చెప్తున్నావు.
అనుకోకుండా తాకింది అనకు, అనుకోకుండా తాకితే అంతకన్నా వాయేది అది.
మధ్యలోకి ఎందుకు రావాలి మరి? మధ్యలోకి వచ్చేందుకు దానికి ఏం అవసరం?
మధ్యలో కత్తే పక్కకు అని ఉంటివి, దాన్ని కొట్టుకో, సంపుకో, తిట్టుకో, ఏమైనా చేసుకో, దాని లెక్క దీన్ని కొడతావా?
అరే అది నిన్న కాక మొన్న వచ్చింది, దాని చేయబట్టి నా మీదకి మర్ర పడతావా? ఎట్లా పడితే అట్లే మాట్లాడుతున్నావు, అమ్మ కంటికి కనబడతలేదా?
నేనేమంటలేనమ్మా, మళ్ళోసారి చేతయ్యక అంతే.
నిజమే కదా, ముసలైన వాళ్లకు ఏం పని చేయడానికి కూడా ఓపిక లేనంత అయినప్పుడు ఏమున్నా లేకున్నా వాళ్ళకు ఒక పింఛను పైసలే ఆధారం. ఆ పింఛను పైసలు కూడా కొందరు మూర్ఖంగా అంటే మూర్ఖంగా గుంజుకుంటారు. వాళ్ళు అంత ముసలై కూడా బతికేది ఎందుకంటే మనవరాళ్ళని మనవాళ్ళని చూసుకుంటూ ఆనందపడుకుంటూ ఉండడానికి అంతే. వాళ్ళని చూసుకున్నా చూసుకోకపోయినా వాళ్ళు పింఛను పైసలతో బతుకుతారు. వాళ్ళు మన దగ్గర ఏమంటే ఏం కోరుకోరు, కానీ వాళ్ళ దగ్గర ఉన్నాయి మనం లాక్కోకుండా ఉంటే చాలు.
ఎందుకంటే ఇప్పట్లో చాలామంది ఇలానే మూర్ఖంగా నువ్వేం సంపాదించినావు, ఏం పెట్టినావు, నీ ఆస్తులేవి, నీ భూములేవి, ఈ పింఛన్ పైసలు కూడా ఉంచుకుంటావా, ముసలైనాక రోగాలు తప్ప ఏమత్తాయి, మోకాళ్ళ నొప్పులు వస్తాయి, ప్రతి ఒక్కటి వస్తాయి, ముసలైనవు ఎందుకు బతుకుంటున్నావు, చచ్చిపో అని చెప్పి అనేటోళ్ళు బాగా మంది ఉంటారు. నేను కూడా కొందరిని చూసిన. అలాంటి సిచ్యువేషన్ని బట్టి మేము ఈ స్టోరీ తీస్తున్నాం. కానీ చూసేటోళ్ళు తక్కువ మంది ఉన్నారు. ప్రతి ఒక్కరు చూసి జర లైక్ కొట్టండి. ఎందుకంటే కొద్ది మంది ఈ వీడియో చూసి కొద్ది మంది మారినా, అరే గడుస్తుంటే వాళ్ళని అట్లా బాధ పెట్టద్దు అని చెప్పి కొద్ది మంది మారినా కానీ మాకు కొద్దిగా మనసు తృప్తి ఉంటుంది. వ్యూస్ ఎక్కువ పోతే ఇంకా తృప్తి ఉంటుంది. జర ప్రతి ఒక్కరు చూసిన వాళ్ళు ప్రతి ఒక్కరు లైక్ కొట్టండి, ఓకేనా?
నా బువ్వ తింటావు, నా అన్నం తింటావు, నా కూర తింటావు, నా ఇంట్లో ఉంటావు.
ఉండమ్మా, మోకాలు నొప్పులు ఉన్నాయి, మోకాలు నొప్పులు ఉన్నాయి, దవాఖానలో పోతామ్మా, మళ్ళీ వచ్చే నెల ఇస్తుంది అమ్మా, ఇస్తమ్మా, దండం పెడితేనే, దండం పెడితేనే పుణ్యం ఉంటుందా?
నువ్వు ఇటు ఇయ్యే, ఇటు ఇయ్యే దిక్కు మల్లదానా, ఇటు ఇయ్యో.
ఉంటుందా?
ఏమైంది? నోట్లన్నీ ఈనిపోయినా? షర్ట్ 2000 చినిగిపోయినాయి.
ఖతం.
ఇంకా పైసలు చినిగిపోతే నవ్వుతున్నది మమ్మీ. ఇప్పుడు 2000 ఎట్లా రావాలా మనకు?
అయ్యో.
వీడియోలో ఉందో కామెంట్ చేయండి. Thanks for watching. Love you all. Bye.